SS Nani mix ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎస్ఎస్సి పరీక్షలు దగ్గరికి వస్తున్న సందర్భంలో ఈ సిలబస్లో క్లుప్త సమాధాన ప్రశ్నల్లో ఖచ్చితంగా కవి పరిచయమునకు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి కవి పరిచయాల మీద అవగాహన కోసం ఈ వీడియో మీకోసం. ఒకటవ పాఠం దానశీలము, కవి బమ్మెర పోతన. ఈయన 15వ శతాబ్దికి చెందినవాడు. నేటి జనగామ జిల్లా బమ్మెర గ్రామంలో జన్మించాడు. తల్లిదండ్రులు లక్కమాంబ, కేశన. తాను రాసిన భాగవత పురాణాన్ని మానవులకు కాకుండా శ్రీరామచంద్రునికి అంకితమిచ్చాడు. ఈయన రచనల్లో శబ్దాలంకార, భక్తిరస ప్రధానంగా రచనలుంటాయి. పండిత పామర జనరంజకంగా రాయడం ఈయన ప్రత్యేకత. భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణంలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటత వస్తాయి. పోతన రచన శైలి మధుర భక్తి తర్వాత కవులకు ఒరవడిగా నిలిచాయి. ఇతర రచనలు వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం. ఈయన యొక్క బిరుదు సహజ పండితుడు. రెండవ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు, డాక్టర్ సామల సదాశివ. ఈయన జన్మస్థలం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం తెనుగుపల్లె గ్రామానికి చెందినవాడు. ఈయన నేర్చిన భాషలు తెలుగు, హిందీ, ఆంగ్లం, సంస్కృతం, ఉర్దూ, ఫార్సీ, మరాఠీ. ఈయన రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి. ఈయనకు పురస్కారాలు అంజద్ రుబాయిలు అనువాదానికి 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనువాద పురస్కారం ఇవ్వడం జరిగింది. అలాగే స్వరలయలు గ్రంథానికి 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును గెలుచుకున్నారు. అలాగే కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయాలు ఈయనకు గౌరవ డాక్టరేట్ బిరుదును ఇవ్వడం జరిగింది. హిందుస్థానీ, కర్ణాటక సంగీతాలకు సాంస్కృతిక వారధిగా కీర్తి గడించడం జరిగింది. ఈయన శైలి భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో ఉంటుంది. ఈ పాఠం ఆయన స్వీయ చరిత్ర యాది అనే వ్యాస సంపుటిలో నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే మూడోది వీర తెలంగాణ, కవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు.
ఈయన నేటి మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరులో జన్మించాడు. ఈయన రచనలు అగ్నిధార, రుద్రవీణ, మహేంద్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు, నవమి నాటికాలు, యాత్ర స్మృతి స్వీయ రచన, సినీ గేయ కవిగా ప్రసిద్ధి గడించాడు. 1961లో గాలిబ్ గజల్ల అనువాదం చేసి తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాణం పోసినాడు. ఈయన అవార్డులు, రివార్డులు: 1967లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, 1974లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకోవడం జరిగింది. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరి ఆస్థాన కవిగా మరి ప్రయాణం కొనసాగించారు. అలాగే ఈయన ఒక మాట అంటాడు, నా గీతావళి ఎంత దూరం ప్రయాణం బవును అందాక ఈ భూగోళంబున కగ్గిపెట్టెదనన్నాడు. అక్షరానికి ఆవేశం తొడిగి అభ్యుదయ కవిత్వం రాస్తూ ప్రాచీన పద్యశైలితో ఆకట్టుకున్న ప్రజాకవి. ఇంకా ఏమన్నాడంటే, నిజాం రాజు జన్మ జన్మాల బూజు అని, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని నినదించిన వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. నాలుగవ పాఠం కొత్త బాట. కవి పేరు, రచయిత డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఈయన జన్మస్థలం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి గ్రామంలో జన్మించాడు. ఈయన పరిశోధనాంశం తెలుగులో హరివంశాలు, డాక్టరేట్ డిగ్రీ పొందడం జరిగింది. ఉద్యోగం ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా మరియు రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షురాలుగా పనిచేసిన తొలి మహిళగా పనిచేసింది. ఈమె రచనలు ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతపహరణ పర్యాలోచనము, ఎర్ర ప్రెగడ, కథా చరిత్ర, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల మొదలైనవి. ఈమె ధారావాహిక రేడియో కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ప్రజాదరణ పొందిన కార్యక్రమం. ఈమె ప్రత్యేకత తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను ఆయుధంగా తీసుకోవడం జరిగింది. ఈ పాఠం యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది.
ఐదవ పాఠం నగర గీతం. కవి అలిశెట్టి ప్రభాకర్. చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు నగర నాగరికత నరకప్రాయం అని అలిశెట్టి గారు చెప్పడం జరిగింది. ఇక ఈయన జన్మస్థలం జగిత్యాల జిల్లాలోని జగిత్యాల పట్టణంలో జన్మించాడు. ఈయన మొదట చిత్రకారుడిగా జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత ఫోటో స్టూడియోలతో జీవనాధారం చేసుకున్నాడు. మొదట పత్రికలకు బొమ్మలు వేసేవాడు. తర్వాత సాహితీ మిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవిగా మారాడు. ఈయన మొదటి కవిత పరిష్కారం ఆంధ్ర సచిత్ర వారపత్రికలో అచ్చయింది. ఈయన రచనలు ఎర్ర పావురాలు మొదటి కవితా సంకలనం, మంటల జెండాలు, రక్తరేఖ, చురకలు, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్. ఆరవ పాఠం భాగ్యోదయం. రచయిత కృష్ణస్వామి ముదిరాజ్. కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ స్వాతంత్ర సమరయోధుడు, రచయిత, విద్యావేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఈయన దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదకీయాలు అనేకం రాశాడు. పిక్టోరియల్ హైదరాబాద్ అనే గ్రంథాన్ని దృశ్యరూపకంగా తయారు చేశాడు. హైదరాబాద్ కీ 30 సాల సియాసీ జదు జిహిద్ అనే ఉర్దూ గ్రంథాన్ని రాయడం జరిగింది. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యానెల్ సభ్యుడిగా చేరాడు. ఈయన ప్రజాసేవ 1957లో హైదరాబాద్ మేయర్గా ఎన్నికయ్యి రాబోయే 3 దశాబ్దాల భవిష్యత్ దృష్టితో హైదరాబాద్ నగరాభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేశాడు. తన మిత్రుడు భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభివృద్ధికి కృషి చేశాడు. శతక మధురిమ భక్తి యోగ విధానం ద్వారా సత్యం, దయ, ఏకాగ్రత అనే పుష్పాలు మనిషి దగ్గర ఉండాలని సర్వేశ్వర శతకకర్త యథావాక్కుల అన్నమయ్య గారు చెప్పారు. ఈయన 13వ శతాబ్దికి చెందినవాడు. రెండోది శ్రీకాళహస్తీశ్వర శతకకర్త ధూర్జటి, 16వ శతాబ్ది. ఈయన శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవి అయిన రాజుల్ మత్తుల్ వారి సేవ నరకప్రాయం అన్నాడు. శ్రీకాళహస్తి మహాత్మ్యం అనే గ్రంథం కూడా రాశాడు. అలాగే మల్ల భూపాలీయం శతకకర్త ఎలకూచి బాల సరస్వతి గారు.
ఈయన 17వ శతాబ్దికి చెందినవాడు. సురభి మాధవరాయల ఆస్థాన కవి. తెలుగులో మొదటి త్ర్యర్థి కావ్యం రాఘవ యాదవ పాండవీయంను రాశాడు. సుభాషిత త్రిశతి సంస్కృతంలో రాసిన భర్తృహరికి ఈయన తెలుగులో అనువదించిన తొలి కవి. దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న, ఈయనకు రామదాసుగా ప్రసిద్ధి, భక్త రామదాసుగా. అలాగే ఈయన 17వ శతాబ్దికి చెందినవాడు. నేలకొండపల్లి వాసి, ఖమ్మం జిల్లాకి చెందినవాడు. రామునిపై ఎన్నో కీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. నరసింహ శతకకర్త కాకుత్సం శేషప్ప కవి, ఈయన 18వ శతాబ్దికి చెందినవాడు. ఈయన జగిత్యాల జిల్లా ధర్మపురి నివాసి. ఇంకా నరహరి శతకం, నృకేశరి శతకాలను కూడా రాయడం జరిగింది. విశ్వనాథేశ్వర శతకకర్త గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ, ఈయన పోతరెడ్డిపేట సిద్దిపేట జిల్లాకు చెందినవాడు. 300కు పైగా అష్టావధానాలు చేసి అవధాన శశాంక, ఆశు కవిత కేసరి అను బిరుదులు సంపాదించాడు. ఈయన కవిత కళ్యాణి, అవధాన సరస్వతి, వాగీశ్వరి స్తుతి, ఆద్య మాతృక, పద్యోధ్యానం అనే ఇతర రచనలు కూడా చేయడం జరిగింది. అలాగే శ్రీ లొంక రామేశ్వర శతకకర్త నంబి శ్రీధర్ రావు, ఈయన భీమ్గల్ జిల్లా నిజామాబాద్కు చెందినవాడు. కవిరాజ బిరుదు ఈయన కలదు. శ్రీ మన్నింబాచల మహాత్మ్యం, శ్రీ మన్నింబగిరి నరసింహ శతకం ఇతర రచనలు చేయడం జరిగింది. వేణుగోపాల శతకకర్త గడిగే భీమకవి, ఈయన నాగరకుంట రంగారెడ్డి జిల్లాకు చెందినవాడు. ఈయన గొప్పతనం వీధి బడి వరకు చదివిన ఈయనకు పద్య రచనలో నైపుణ్యం అబ్బడం విశేషం. తొమ్మిదవ పాఠం జీవన భాష్యం. డాక్టర్ సినారే. సినారే పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఈయన రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామానికి చెందినవాడు. ఈయన రచనలు నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, విశ్వంభర, ప్రపంచ పదులు మొదలైన 70కి పైగా కావ్యాలు రాశారు. ఈయన పరిశోధన సిద్ధాంత గ్రంథం ఆధునికాంధ్ర కవిత్వం సంప్రదాయములు ప్రయోగాలు, దీనికి డాక్టరేట్ పట్టా పొందారు. ఈయన ప్రత్యేకత శబ్దశక్తి, అర్థయుక్తి, సినారే కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత. ఈయనకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదుతో సత్కరించింది. ఈయన ఉద్యోగం ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశాడు. అలాగే కులపతిగా, వైస్ ఛాన్సలర్గా తెలుగు విశ్వవిద్యాలయానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కూడా పనిచేశారు. ఈయన రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు. ఆంధ్ర సాహిత్య పరిషత్ అధ్యక్షులుగా, అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేశారు. ఈయన జాతీయ స్థాయిలో అత్యున్నత సాహిత్య పురస్కారమైన జ్ఞానపీఠ్ పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. 10 గోలకొండ పట్టణము ఆదిరాజు వీరభద్రరావు. ఈయన జన్మస్థలం మధిర తాలూకా, ఖమ్మం జిల్లాలో జన్మించాడు. చివరికి హైదరాబాదులో స్థిరపడ్డారు. రచనలు ప్రాచీనాంధ్ర నగరములు, లలిత కథావళి, రత్నప్రభ, నవ్వుల పువ్వులు, షితాబ్ ఖాన్. ఈయన ఉద్యోగం హైదరాబాద్లోని చాదర్ఘాట్ హై స్కూల్లో తెలుగు పండితుడిగా పనిచేశాడు. ఈయన బిరుదు తెలంగాణ భీష్ముడు. ఈయన లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా పనిచేశారు. ఈయన హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేశారు. ఈ పాఠం ఈయన రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటి నుంచి గ్రహింపబడింది. 11 భిక్ష శ్రీనాథుడు. ఈయన 15వ శతాబ్దికి చెందినవాడు. కాశీఖండం కావ్యంలోని సప్తమాశ్వాసం నుండి భిక్ష పాఠం తీసుకోవడం జరిగింది. కొండవీటిని పాలించిన పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా పనిచేశాడు. ఈయన తల్లిదండ్రులు మారయ్య భీమాంబలు. బిరుదు విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడ డిండిమ భట్టును తన వాదనా పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని పొంది కవి సార్వభౌమ అనే బిరుదును పొందాడు. ఈయన రచనలు మరుత్తరాట్ చరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, కాశీఖండం, శృంగార నైషధం, హరవిలాసం, ధనంజయ విజయం, క్రీడాభిరామం, శివరాత్రి మహాత్మ్యం, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర మొదలగునవి. శ్రీనాథుడు చాటువులకు, సీస పద్యాలకు ప్రసిద్ధి. ఈయన కవితా లక్షణాలు ఉద్దండ లీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యుచిత బంధం, సూక్తి వైచిత్రి.
12వ పాఠం భూమిక. రచయిత గూడూరి సీతారాం. ఈయన జన్మస్థలం రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజిపేట గ్రామంలో జన్మించారు. ఈయన ప్రసిద్ధ కథలు మా రాజు, లచ్చి, పిచ్చోడు, రాజమ్మ రాజీరికం మొదలైనవి 80 కథలకు పైగా రాయడం జరిగింది. తెలంగాణ భాషను, యాసను ఒలికించడం ఆయన కలానికి ఉన్న ప్రత్యేకత. స్వాతంత్ర్యం తర్వాత తెలంగాణలో పుట్టిన తొలి కథలకు ఈయన దిక్సూచి. ఈయన కథల్లో అట్టడుగు వర్గాల వాడుక భాషను అక్షరబద్ధం చేశాడు. 1953లో తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శిగా పనిచేశాడు. Thank you for watching my video. ఇంకా మరిన్ని వీడియోలు రావడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మా ఛానల్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే గంట కొట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.